Hi friends, welcome to our channel. ఇదేంటి అనుకుంటున్నారా? చెప్తా ఏంటో. ఇది కర్రపెండలం. కర్రపెండలంతో స్వీట్గా తయారు చేసింది. ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. కానీ ఇది తినడానికి చాలా బాగుంటుంది, suuperga ఉంటుంది టేస్ట్ అయితే. ఈ కర్రపెండలం అన్ని చోట్ల దొరకదు, ఈస్ట్ అండ్ వెస్ట్ గోదావరి జిల్లాల్లోనే దొరుకుతుంది. ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కర్రపెండలం తీసుకోవాలి. కర్రపెండలం అంటే మన చిలకడ దుంపల్లా ఉంటుంది, కాకపోతే కొంచెం పెద్దగా ఉంటాయి దుంపలు ఇవి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని నీళ్ళల్లో ఉడికించుకోవాలి. మనం పొటాటోస్ ఉడికించుకుంటాం కదా, అలా అలా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు మొత్తం తీసేయాలి. తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కానీ ఇది ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఉంచుకోవాలి పక్కన. నేనైతే ఒక పావు కిలో బెల్లం తీసుకున్నాను. బెల్లం చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి స్టవ్ మీద కడాయి పెట్టి ఆ నీళ్లు వేసి బెల్లం వేసి కరిగే వరకు అలా తిప్పుతూ ఉండాలి, వేడి చేయాలి. అలా వేడి చేస్తూ ఉంటే ఈ ముక్కలన్నీ కరిగిపోతాయి కదా. చూడండి కరిగిపోయినాయి. ఇలా కరిగిపోయిన ఈ బెల్లం పాకంలో 4 యాలకులు కూడా కొట్టి వేసుకోవాలి. suuperga ఉంటుంది టేస్ట్ యాలకులు వేస్తే. చూడండి మొత్తం కరిగిపోయినాయి బెల్లం ముక్కలన్నీ. 4 యాలకులు వేస్తున్నాను కొట్టేసి. యాలకులు వేసిన తర్వాత ఇందాక ఉడికించుకున్న ఈ కర్ర పెండలం దుంపలు ఉన్నాయి కదా, పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. చూడండి అవి చిన్న చిన్న ముక్కలుగా అలా కట్ చేసుకుని ఉంచుకోవాలి, పొట్టు తీసేసి. అలా ఉంచుకున్న ముక్కల్ని ఈ మరుగుతున్న బెల్లం పాకంలో వేసి కొంచెం సేపు తిప్పుతూ ఉండాలి. ఈ బెల్లం పాకం మరీ తీగ పాకంలా రాకూడదు. తీగ పాకం రాకుండానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం సేపు అలా ఉడకనివ్వాలి ఈ ముక్కల్ని ఆ బెల్లం పాకంలో. అలా కొంచెం సేపు అలా ఉడికించేస్తే కొంచెం బెల్లం పాకం ఆ ముక్కల్ని పట్టేసుకుంటుంది కదా. చూడండి ఉడికిపోతున్నాయి. పాకం అయితే తీగ పాకం రాకూడదు. తీగ పాకం వచ్చిందంటే ఇంకా గట్టిగా అయిపోతాయి. తీగ పాకం రాకుండానే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది నిల్వ కూడా ఉంటుంది బెల్లం పాకంలో వేస్తే.
మీకు కూడా ఎప్పుడైనా కర్రపెండలం అందుబాటులో ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, suuperga ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, తీయపాకం రాలేదు ఇంకా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడి ఆ బెల్లం పాకంలో ఈ ముక్కలు నానుతూ ఉంటాయి. నానిన తర్వాత తింటే suuperga ఉంటుంది టేస్ట్ అయితే. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను, వేరే గిన్నెలోకి తీస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, గిన్నెలోకి తీస్తున్నాను. చూస్తుంటే అస్సలు నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ మీకు తినాలనిపిస్తుంది. కానీ ఇది శీతాకాలంలోనే దొరుకుతుంది, అన్ని కాలాల్లో దొరకదు, అన్ని చోట్ల కూడా దొరకదు. చూడండి, ముక్కలు అయితే suuperga ఉన్నాయి కదా, తినాలనిపిస్తుంది కదా. ఇవేమో పిండి పిండిగా ముక్కలు అలా ఉంటాయి. బెల్లం పాకంలో వేసిన తర్వాత తీయ తీయగా ఆ యాలకుల ఫ్లేవర్ ఒకటి చాలా బాగుంటుంది. చూడండి, ముక్కలు తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటుంది. కానీ వేడి మీద తినకూడదు, ఇవి కొంచెం చల్లారిన తర్వాతే తినాలి. Thanks for watching.